Hi friends, welcome back to my channel. బాగున్నారా ఫ్రెండ్స్? మనం ఇంట్లో ఏదన్నా చేస్తే తింటారో తింటారో కానీ ఎవరన్నా ఏదైనా ఇస్తే అమ్మ ఏంటది, అమ్మ ఏంటది, నేను తింటా నేను తింటా అంటారు. ఇంతే అంటారా పిల్లలు ఇంట్లో? అందరు పిల్లలు ఇంతేనా? అదేనండి, మనం చేసిన దానికని పొరుగింటి పుల్లకూర రుచి ఎక్కువ అంటారు. ఇంకా దాన్ని ఏదో అంటారు, నాకైతే పెద్దగా తెలియదులే కానీ ఇదిగోండి తెలిసిన వాళ్ళు సేమియా ఇచ్చారనమాట. ఇంక సరే కదా అని గ్లాస్లో పోసేసా, కాలిపోతుంటే ఆరిపోతుంటే అమ్మ చిన్న గిన్నెలో పోసి, అమ్మ చిన్న గిన్నెలో పోసి కాలిపోతుంది కదా అన్నారు. ఇంకా పోసి అది ఆర్పి ఇచ్చేదాకా ఆగట్లేదు అనమాట మీ అల్లరి పిల్ల. సరే కదా తినమ్మా అంటే అమ్మో కాలిపోతుంది కాదు మరి అందుకే కదా గ్లాసులో పోసి ఆరిపోద్ది కదా అని అంటే అయ్యయ్యో ఏమన్నా వింటారా? అదే ఇంట్లో చేసి తినండి అంటే తింటాలే ఏదో ఒకటి అంటారు. అదే ఎవరన్నా ఇస్తే మటుకి ఎంత తొందరనండి, ఎంత ఆత్రమో తినడానికి మటుకు వీళ్ళకి ఎందుకని అంటారు. మనం ఇంట్లో చేస్తే మటుకు తినరు, అదే బయట వాళ్ళు ఎవరన్నా ఇస్తే మటుకు తొందర తొందరగా తినాలి. అదొక ఇంట్రెస్ట్, అదొక ఫీలింగ్ పిల్లలకి, అంతేనంటారు.